హాయ్ అందరికీ ప్రైజ్ లాడండి. మరి ఈరోజు మధ్యాహ్నం మీకు చెప్పాను, నైటు ఒక తోడేలు తాట తీస్తాను అని తమ్మునేలు పెట్టి ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను. అన్న ప్రకారమే ఈరోజు మరి ఈ రాత్రి మీ ముందుకు వచ్చాను. మరి ఆ తోడేలు ఆ తోడేలు ఎవరు అన్నది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను వివరిస్తాను. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఓకే, మరి ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. నేను మొన్న ఒక వీడియో చూశాను, ఆ తోడేలు సంబంధించిన వీడియో. మరి ఆ వీడియో మరి అతను ఆ తోడేలు అచ్చంగా ఒక దైవజనుల్నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు, దైవజనుల్నే. మరి అతను ఒక సేవకుడు అంట. మరి అతను ఎక్కడ సేవ చేస్తున్నాడో తెలియదు, కానీ మరి అతను మతోన్మాదులపై మరి వీడియోలు చేయాల్సింది పోయి మరి దైవజనుల మీద వాళ్ళని విమర్శిస్తూ వీడియోలు బాగా చేస్తూ ఉన్నాడు. ఆ దైవజనుల్లో కూడా మరి చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలెం రాజు గారిని బాగా టార్గెట్ చేశాడు. ఎందుకంటే ఇప్పుడు అతనికి సంఘం లేదనుకుంటా, సంఘం లేదు, మరి పోషణ బాగా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి మరి ఎలా డబ్బులు సంపాదించుకోవడం ఎలా అనేది బాగా ఆలోచించుకున్నాడు. మరి ఎవరి పేరు ఎక్కువ వాడితే ఎక్కువ వ్యూస్ వస్తాయి, మరి ఎక్కువ డబ్బులు సంపాదించుకోగలుగుతాం అన్నది బాగా ఆలోచించుకొని మరి షాలెం రాజు గారిని టార్గెట్ చేశాడు. అతని టార్గెట్ అంతా షాలెం రాజు గారు, షాలెం రాజు గారు శిష్యులు. మరి వీడియోల్లో మరి అతను ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినట్టు షాలెం రాజు గారి శిష్యులే మరి బూతులు మాట్లాడతారన్నట్టు మరి వీడియోలో మాట్లాడటం జరిగింది. అతను అసలు అతని తమ్మునేలు కూడా బూతుల సన్నిధి అంట, బూతుల సన్నిధి. ఆ తమ్మునేలు చూస్తే నవ్వొచ్చిందండి, బూతుల సన్నిధి అంట. మరి ఆ సన్నిధిలో ఏం బూతులు వినిపించినాయో మరి అతనికి నాకైతే అర్థం కాలే. అంటే టార్గెట్ చేశాడు కదా, ఏ పదం వాడినా కానీ అతనికి బూతులాగే వినిపిస్తాయి, బూతులాగే వినిపిస్తాయి. మరి అతను షాలెం రాజు గారి నుంచి మాట్లాడుతూ పూలు పెట్టుకున్న స్త్రీలందరూ బజారు మనుషులు అన్నాడని చెప్పేసి మాట్లాడాడు. ఏమయ్యా జాన్పాలు, జాన్పాల్ కడప, కడప జాన్పాల్ అంటే నువ్వు కడపలో ఉన్నావు అని చెప్పేసి నువ్వు పెద్ద కింగ్ అనుకుంటున్నావేమో, నాకైతే అర్థం కావట్లేదు. కానీ పూలు పెట్టుకున్న వాళ్ళ స్త్రీలందరూ బజారు స్త్రీలు అని మాట్లాడాడని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. చెవుల్లో సీసం ఏమైనా పోసుకున్నావా జాన్ పాల్? పూలు పెట్టుకున్న స్త్రీలందరూ బజారు స్త్రీలు అని చెప్పేసి షాలెం గారు అన్నారా? షాలెం రాజు గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు షాలెం రాజు గారు నువ్వు ఇలా టార్గెట్ చేసావు? ఏ రోజన్నా షాలెం రాజు గారు నీ పేరు ఎత్తాడా? ఏ రోజు నీ పేరు ఎత్తలేదు. అసలు నువ్వెవరో కూడా షాలెం రాజుకే తెలియదు. మరి నువ్వు ఆయన టార్గెట్ చేసుకున్నావు, ఆయన పేరు చేసుకో చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నావు. సంపాదించుకో, ఎంత సంపాదించుకుంటావో, ఎంత కూడబెట్టుకుంటావో కూడబెట్టుకో. మతోన్మాదులతో చేతులు కలిపావు కదా. ఇప్పుడు షాలెం రాజు గారు ఏ మంచి మాటలు చెప్పినా నీకు బూతుల్లాగే వినిపిస్తాయి. నువ్వు మాట్లాడే మాటలకి మరి షాలెం రాజు గారి శిష్యులు మరి నిన్ను ఖండిస్తూ, నీ మాటలను ఖండిస్తూ మరి వీడియోలు పెడుతున్నారు కదా. మరి ప్రతి ఆ వీడియో ప్రతి వీడియో కూడా మరి షాలెం రాజు గారికి భజన చేస్తున్నట్టే నీకు అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు మతోన్మాదులకు భజన చేస్తున్నావు కదా. నీ కొత్త కారు కూడా కొనిపెట్టాడు కదా మతోన్మాదులు, కొత్త కారు. నువ్వు బాగా భజన చేసావు కాబట్టి నీకు కొత్త కారు ఒకటి కొనిచ్చారు. మరి ఆ సంగతి ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, ప్రజలకు తెలియదు. పాపం జాన్ పాల్ బుద్ధిమంతుడు, చాలా బాగా మాట్లాడతాడు, మతోన్మాదుల మీద బాగా పోరాడతాడు అని జనాలకు తెలుసు అంతే. కానీ నీ లోగుట్టంతా అందరికి తెలియదు. మరి ఆ లోగుట్టంతా మరి షాలెం రాజు గారి శిష్యులు బయట పెడుతున్నారనే నువ్వు షాలెం షాలెం రాజు గారిని టార్గెట్ చేసావు, ఆయన శిష్యుల్ని టార్గెట్ చేసావు, నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. మరి మరి షాలెం రాజు గారి శిష్యుల కంట, ఆయన సంఘానికి వచ్చే విశ్వాసుల కంట యేసు ప్రభువు కంటే షాలెం రాజు గారే గొప్ప దేవుడు అంట. చెప్పాడు నీకు ఎక్కడన్నా ఎవరన్నా? ఎరా జాన్ పాల్, నిన్ను అరే ఒరే అని అనాలనిపించట్లేదు, ఎందుకంటే నువ్వు ఒక దైవజనుడివి. కానీ నీవే కెలుక్కొని అనిపించుకుంటున్నావు, కెలుక్కుంటున్నావు. అరే మా జోలికి రాబాకండ్రా బాబు అని మొత్తుకొని ఎంతమంది సేవకులు చెప్తున్నా నువ్వు షాలెం రాజు గారిని, షాలెం రాజు గారి శిష్యుల్ని కెలుకుతున్నావు బాగా. ఎందుకంటే వాళ్ళతో చివాట్లు పెట్టించుకోవాలి కదా, వాళ్ళతో చివాట్లు పెట్టించుకోకపోతే నీకు నిద్ర పట్టదు కదా. అందుకే నువ్వు ఏదో ఒకటి మాట తూలి కెలుక్కుంటున్నావు, వాళ్ళతో తిట్టించుకుంటున్నావు. మరి వాళ్ళు నేను తిట్టినప్పుడు ఆ పదాలు పట్టుకొని షాలెం రాజు గారు శిష్యులు బూతులు మాట్లాడుతున్నారు. ఏం బూతులు మాట్లాడారు బాబు నీ మీద? బూతులు మాట్లాడుతున్నారని.
షాలెం రాజు గారిని మరి ఆయన శిష్యులు ఆరాధిస్తారా? ఆదివారం అంట, ఆదివారం యేసు ప్రభును వాడుకుంటారంట. ఎందుకు? షాలెం రాజు గారి ఆయన గొప్ప చేయటానికి మరి యేసు ప్రభునంట వాడుకుంటారంట ఆదివారం. మరి ఆయన్ని షాలెం రాజు గారినే ఆరాధిస్తారంట. దాన్ని నువ్వు కూడా కలిసి ఆరాధిద్దురా మరి షాలెం రాజు గారిని. మరి ఇక్కడ అందరూ షాలెం రాజు గారిని ఆరాధిస్తున్నారు, మరి నువ్వు కూడా షాలెం రాజు గారిని ఆరాధిద్దురా. బుద్ధి ఉండాలి, కొంచెం అన్న బుద్ధి ఉండాలి. జాన్ పాల్, కడుపుకు అన్నం తింటున్నావా? ఏం తింటున్నావు? అన్నం తినే మాటలు మాట్లాడు, కెలికి తిట్టించుకోవద్దు. ఆయన శిష్యులతో తిట్టించుకోకపోతే నీకు నిద్ర పట్టదు. మరి ఎందుకు ఇలా తయారవుతున్నావో అర్థం కావట్లేదు. నువ్వు ఒక మాట అన్నావు చూసావు ఇందాక వీడియో, నేను చూసిన వీడియోలో, దూషణకు ప్రతి దూషణ చేయొద్దని చెప్పేసి బైబిల్లో ఉందన్నావు. ఓకే, దానికి ఒప్పుకుంటాను, దూషణకి ప్రతి దూషణ చేయకూడదు. ఓకే, ఇక్కడ ఎవరు దూషించారు? ప్రతి దూషణ ఎవరు చేశారు? దూషించిన వాళ్ళని ఖండిస్తున్నారు, ప్రతి దూషణ చేయట్లేదమ్మా జాన్ పాల్. ప్రతి దూషణ ఎవరు చేయట్లేదు, ఇక్కడ ఎవరు బూతులు మాట్లాడలేదు. దూషిస్తున్న వాళ్ళని ఖండిస్తున్నారు, వాక్యానుసారంగా ఖండిస్తున్నారు, వాక్యానుసారంగా ఖండిస్తున్నారు. అవి నీకు దూషణలా కనిపించింది. మరి వాళ్ళు దూషించినప్పుడు నీకేం వినపడలేదు? నీ చెవుల్లో ఏం పెట్టుకున్నావు జాన్ పాల్? వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు, మతోన్మాదులు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు, నోటికొచ్చిన కోతలు కోస్తున్నప్పుడు అప్పుడు ఏమైంది? అప్పుడు చెవుల్లో ఏం పెట్టుకున్నావు? మరి దూషిస్తున్న వాళ్ళని ఖండిస్తే అది దూషణ అవుతుందా? మరి కొన్ని షాలెం రాజు గారి శిష్యులు వీడియోలు చేస్తూ కొన్ని తమ్మునేల్స్ పెట్టారని చెప్పి కొన్ని తమ్మునేల్స్ చూపిస్తా ఉన్నావు. లకారాలు లకారాలు పెట్టకుండా డైరెక్ట్ తమ్మునేలు పెట్టేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మరి మేమైతే షాలెం రాజు గారి శిష్యులు అలాంటి తమ్మునేల్స్ పెట్టంగా నేను ఎక్కడ చూడలేదు. అది మరి నువ్వు క్రియేట్ చేసి మరి జనాలకు చూపిస్తున్నావా మాకు అనిపిస్తుంది. ఎప్పుడు అలాంటి తమ్మునేల్స్ మరి ఆయన కింద షాలెం రాజు గారి కింద సేవకులు ఎప్పుడు కూడా అలాంటి తమ్మునేల్స్ పెట్టలేదు. డైరెక్ట్గా బూతు మాటలు వాడుతూ తమ్మునేల్స్ ఎప్పుడు పెట్టలేదు. మరి అవన్నీ నువ్వు క్రియేట్ చేసి మరి షాలెం రాజు గారి తండ్రి సన్నిధిని బ్యాట్ చేయాలన్న ఉద్దేశంతో మరి నువ్వు క్రియేట్ చేసి నీ సెల్ ఫోన్లో క్రియేట్ చేసి అవి వీడియో ముందు చూపిస్తున్నావు జనాలకి. ఏం ఒరిగింది నీకు జాన్ పాల్? నీకు ఒరిగింది ఏంది? దేవుడు చూస్తున్నాడు పైన, నీకు సరైన శిక్ష వేస్తాడు దేవుడు.
సరైన శిక్ష నీకు పడుతుంది. మరి నువ్వు ఎవరిని దూషిస్తున్నావో ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచించు. ఆడపిల్లల్ని కూడా నువ్వు ఆడపిల్లల్ని కూడా నువ్వు మాట్లాడతావా? అశోక్ రాజు గారు బా మరి మిస్సెస్ ఎవరో తెలియదు అన్నావు. ఓకే, తెలియదు, ఓకే, ఆమె ఆడపిల్ల. అలాంటి మాటలు మాట్లాడటానికి సిగ్గు ఉండాలి, సిగ్గు అనిపించట్లేదా అని ఆ చెల్లిని అడిగావు. ఎలాంటి మాటలు? ఎలాంటి మాటలు? సేవకుల భార్యలు నా దగ్గర పండబెట్టు అన్న వాళ్ళని కామ పిచాచి, కామాంధుడా అని తిట్టింది. చెప్పుతో కొట్టాలి నిన్ను అంది. తప్ప అంటే వాళ్ళు పాస్టర్ల భార్యలను పండబెట్టమంటే అది ఓకే, అది నీ చెవులకి ఇంపుగా ఉంది. అలా అంటావేందిరా కామ పిశాచి, నిన్ను చెప్పుతో కొట్టాలన్న మాట నీకు తప్పుగా అనిపించింది. వాళ్ళ మాటలు నీకు సొంపుగా ఉన్నాయి. ఎందుకంటే అమ్ముడు పోయావు కదా. కొత్త కార్లు కొనిచ్చారు, మరి నీ అకౌంట్లో ఎంత డబ్బులు వేసారైతే తెలియదు. మొత్తానికి నువ్వు అమ్ముడు పోయావు మతోన్మాదులకి. అందుకే మతోన్మాదులకి కౌంటర్ ఇచ్చిన ఆ దైవ సేవకుల్ని, ఆ సహోదరులను టార్గెట్ చేసి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. ఇదేనా నువ్వు నేర్చుకుంది? ఇదేనా నువ్వు నేర్చుకుంది? ఏం నేర్పిస్తావు నీ సంఘానికి? నీ సంఘానికి ఏం నేర్పిస్తావు? మర్చిపోయి నాకు తెలిసి నీకు సంఘం ఉండి ఉండదు ఇప్పుడు. జాన్ పాల్, నీకు ఒక్కటి చెప్తున్నాను, గుర్తుంచుకో. నువ్వు సేవకులను విమర్శించడం మానుకో, సేవకులను ట్రోల్ చేయటం మానుకో. పడిపోయిన నీ సంఘాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించు. డబ్బు సంపాదన కాదు ముఖ్యం. నువ్వు షాలెం రాజు గారిని టార్గెట్ చేసి, తండ్రి సన్నిధిని టార్గెట్ చేసి, నీ తమ్మునేల్స్ షాలెం గారి షాలెం రాజు గారి ఫోటో పెట్టుకొని, తండ్రి సన్నిధి పేరు వాడుకొని, నీ వ్యూస్ పెంచుకొని, నువ్వు సబ్స్క్రైబ్స్ పెంచుకొని, నువ్వు డబ్బులు సంపాదించుకున్న సంపాదించుకోవాలన్న ఆలోచన నీలో ఉందేమో. ఇలాంటి తప్పుడు ఆలోచనలు మానుకొని ముందు పడిపోయిన నీ సంఘాన్ని నిలబెట్టుకోవటం నేర్చుకో. అది ఒక సేవకుడి లక్షణం. పడిపోయిన సంఘాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టుకున్నవాడే నిజమైన సేవకుడు. ఎదుగుతున్న సంఘాలను చూసి ఓర్వలేక ఈర్ష్య ద్వేషంతో ఆ సంఘాల మీద రగిలిపోవటం, ఆ సంఘ సేవకుల మీద నువ్వు బురద చల్లటం, ఇది ఒక సేవకుడి లక్షణం కాదు జాన్ పాల్. దెబ్బ తింటావు నువ్వు, ఏదో ఒక రోజు దెబ్బ తింటావు. దయచేసి ఇప్పటికైనా నువ్వు పద్ధతి మార్చుకో, సేవకుల్ని విమర్శించటం మానుకో. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ సంఘాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాడు. అంతేగాని నువ్వు ఎంత సేవకులనైతే నువ్వు విమర్శిస్తావో అంత పతనానికి నువ్వే దారి వేసుకుంటున్నావు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త జాన్ పాల్. ఇంతకంటే నీకు ఏమి నేను చెప్పలేను.
ఇప్పుడైనా నువ్వు తగ్గించుకొని నీ సంఘం మీద దృష్టి పెట్టి నీ సంఘాన్ని అభివృద్ధి పరచుకుంటావని ఆశిస్తున్నారు. సేవకులు విమర్శించడం మానుకుంటావని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంతకంటే నీకు నేను ఏం చెప్పలేను. నువ్వు పద్ధతి మార్చుకున్నావా ధన్యుడవు. లేదు నేను సేవకులను విమర్శిస్తూనే ఉంటాను, సేవకుల్ని దూషిస్తానే ఉంటాను అని ఇదే కంటిన్యూ అయ్యావా, నీ కర్మకి నువ్వే బాధ్యుడవు జాన్ పాల్. ఇంతకంటే నీకు నేను ఏమి చెప్పలేను, చెప్పినా నీ బుర్రకి ఎక్కదు. ఓకే, మరి ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. ప్రైజ్ the lord. వందనాలు అందరికీ.